Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎగ్లెస్ మలాయ్ కేక్ని చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా జ్యూసీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు గట్టి పెరుగును తీసుకోండి. ఇలా పెరుగును వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే కొలుచుకున్నారో ప్రతి ఒక్కటి కూడా అదే కప్పుతోనే కొలుచుకోండి. అదే కప్పుతోనే ముప్పావు కప్పు దాకా పంచదారను వేసుకొని ఇప్పుడు విస్కర్ని కానీ లేదా ఒక గరిటెని కానీ తీసుకుని రెండిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. పంచదార మొత్తం కూడా కరిగేంత వరకు కూడా ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, పెరుగు ఇంకా పంచదార కూడా పూర్తిగా కరిగి ఇలా క్రీమీగా రావాలండి. ఇలా క్రీమీగా వచ్చిన తర్వాత అదే కప్పుతోనే పావు కప్పు దాకా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఫ్లేవర్లెస్ ఉండేది వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే నూనె ప్లేస్లో నెయ్యినైనా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే కొలుచుకున్నారో అదే కప్పుతోనే ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండిని నేను ఆల్రెడీ జల్లించి తీసుకున్నానండి. మీరు జల్లించకపోతే జల్లించి వేసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా కలిసేటట్టు ఇలా కలపండి. ఎక్కడా కూడా ఉండలనేవి లేకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలనుకుంటే కనుక మైదా పిండినైనా సరే వేసుకుని ఇలా బాగా కలపచ్చు. ఇలా ఉండలు లేకోకుండా బాగా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే కొలుచుకున్నారో అదే కప్పుతోనే అరకప్పు దాకా పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అరకప్పు పాలను ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మిగిలిన పాలను కూడా ఇందులోకి మొత్తాన్ని కూడా వేసేసుకుని మరొకసారి బాగా కలపండి. పిండి కలుపుకునేటప్పుడు కూడా మనము ఎక్కడా కూడా ఉండలేకోకుండా అలాగే పాలు కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మనం ఎంత చక్కగా కలుపుకుంటామో కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుందండి. అందుకోసమే ఇలా మిక్సర్ని కనుక యూజ్ చేసి మనం పిండిని కలుపుకుంటే చాలా చక్కగా కలుస్తుందండి. మీరు ఇంకా ఈజీ ప్రాసెస్లో కావాలి అనుకుంటే అన్నిటినీ కూడా ఒకేసారి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు. అలా అయినా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసము ఇలాచి పొడిని హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. చూడండి, పిండి కలిసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు బాగా కలిపేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 5 నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడం కోసము నేను ఇక్కడ నాన్ స్టిక్ ఫ్రై ప్యాన్ని యూస్ చేస్తున్నానండి.
ఇలా మందంగా ఉండే నాన్ స్టిక్ ప్యాన్ని కానీ లేదా కడాయిని కానీ దేనైనా సరే యూస్ చేసుకోవచ్చండి. ముందుగా దీనికి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ కనుక ఉంటే బటర్ పేపర్ని వేసుకోండి. అందరికీ బటర్ పేపర్ అనేది అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇలా కొద్దిగా పొడి పిండిని వేసుకొని ఇలా ప్యాన్ మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా పొడి పిండిని చల్లుకోవడం వల్ల ప్యాన్ నుండి కేక్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కలిపి ఉంచుకున్న కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసుకోండి. ఇలా కలిపి ఉంచుకున్న బ్యాటర్ని మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్ని 2 సార్లు ట్యాప్ చేసుకోండి. అలా అయితే ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉన్నా కూడా ఇదైపోతాయండి. అందుకోసమే ఇలా 2 సార్లు ట్యాప్ చేసుకోండి. ఆ తర్వాత ఈ కేక్ని బేక్ చేసుకోవడం కోసము ముందుగా స్టవ్ మీద ఇంట్లో ఉండే పాత పెనాన్ని ఉంచండి. పాత పెనం కాస్త వేడెక్కిన తర్వాత నెక్స్ట్ ఇందాక మనము రెడీ చేసి పెట్టుకున్న ప్యాన్ని దీని మీద ఉంచండి. ఆ తర్వాత లిడ్ని క్లోజ్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి లిడ్ కనుక లేకపోతే కనుక నార్మల్ ఒక ప్లేట్ని ఉంచేసి దాని మీద ఏదైనా బరువు ఉంచండి. అందులో ఉండే ఎయిర్ అనేది బయట వెళ్లకుండా చూసుకోవాలి. ఇలా లిడ్కి కూడా ఒక హోల్ ఉంటే కనుక దానికి కూడా ఇలా కొద్దిగా పేపర్ని తీసుకొని ఇలా ముద్దలా చుట్టేసి ఆ హోల్ని కవర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 15 నుండి 20 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. ఇలా 15 నిమిషాల పాటు బేక్ చేసుకున్న తర్వాత మూతను తీసి చూడండి. ఎక్కడా కూడా చేతికి అతుక్కోకుండా ఉంటే కనుక కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. మీకు ఇలా కూడా తెలియకుండా ఉంటే కనుక ఒక ఫోక్ని తీసుకుని మధ్యలోకి కుచ్చి చూడండి. అతుక్కోకుండా కనుక వచ్చేస్తే కనుక ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టేనండి కేక్ అనేది. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న ఈ ప్లేట్ని ఇలా ప్యాన్ మీదకు బోర్లిచ్చండి. ప్యాన్ మీదకు బోర్లిచ్చేసి రివర్స్ చేసేసేయండి. ఇలా రివర్స్ చేస్తే కనుక ఈజీగా ప్యాన్ నుండి కేక్ అనేది సపరేట్ అయిపోతుందండి. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మరొక వైపు కూడా లైట్గా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. మరొకసారి ఇలా ప్యాన్ మీదకు రివర్స్ చేసేసుకొని కేక్ని స్టవ్ మీద ఉంచేసుకొని పైన లిడ్ని క్లోజ్ చేసి మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మరి ఎక్కువగా అవసరం లేదండి, 2 నిమిషాల పాటు కుక్ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మలైని ప్రిపేర్ చేసుకోవడం కోసము స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచి అందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా పంచదారను వేసుకోండి. ఇలా పంచదార ప్లేస్లో మీరు కావాలనుకుంటే కనుక కండెన్స్ మిల్క్ని వేసుకోండి. కండెన్స్ మిల్క్ లేకున్నప్పుడు ఇలా పంచదారను వేసుకుని తయారు చేసుకోవచ్చండి. మనము అన్నీ కూడా ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ పంచదారను వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే అవైలబుల్గా ఉంటే కనుక కండెన్స్ మిల్క్ని వేసుకుని తయారు చేసుకోవచ్చు. పంచదార పూర్తిగా కరిగి పాకం వచ్చిన తర్వాత ఇందులోకి అర లీటర్ చిక్కగా ఉండే పాలను వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వును వేసుకోండి, లేదంటే ఫుడ్ కలర్నైనా సరే వేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ కన్నా ఇలా కుంకుమ పువ్వు ఉంటే కనుక వేసుకొని తయారు చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది, కలర్ కూడా వస్తుందండి. మీరు ఫుడ్ కలరు ఇంకా కుంకుమ పువ్వు కూడా అవైలబుల్లో లేకపోతే కనుక ఒక టీ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్నైనా సరే వేసుకుని కలుపుకొని ఉడికించుకోవచ్చండి. ఈ పాలు అనేవి సగం అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. పాలు అనేవి చిక్కగా అయ్యేంత వరకు కూడా ఇలా మరలించుకోవాలండి. ఇలా సగం అయ్యేంత వరకు మరలించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాలను ఇంతకుముందు తయారు చేసి పెట్టుకున్న కేక్లోకి మొత్తం వేసేసుకోండి. చూడండి, పాలు వేస్తుండగానే కేక్ అనేది పాలని మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా పాలను పోసుకున్న తర్వాత పైనుండి ఒక లిడ్ని క్లోజ్ చేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. 10 నిమిషాల తర్వాత చూడండి, పాలు మొత్తాన్ని కూడా కేక్ అనేది ఫుల్గా అబ్జర్వ్ చేసేసుకుంది కదా. ఇప్పుడు పైనుంచి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకోండి. నేను ఇక్కడ పిస్తా అలాగే బాదం పలుకులతో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పైనుండి గార్నిషింగ్ చేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకుంటే కనుక మలై కేక్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే చాలా ఎమ్మీ అండ్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే మరీ మరీ కూడా అడుగుతూ ఉంటారండి. చూడండి, కేక్ని కట్ చేస్తుండగానే ఎంత సాఫ్ట్గా ఉందో తెలిసిపోతుందండి. పాలు బాగా పీల్చేసుకుని చాలా అంటే చాలా ఎమ్మీగా సాఫ్ట్గా ఉంటుందండి. గులాబ్ జామ్ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఎమ్మీగా ఉండే ఈ కేక్ని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.